నమస్కారము. ఈరోజు మనం కొన్ని తెలుగు సామెతలు విందాము. లావు మీద వంపు తెలియదు. వడ్ల గింజలో బియ్యపు గింజ. వీపు మీద కొట్టినా పర్వాలేదు గాని కడుపు మీద మాత్రం కొట్టకూడదు. మంచం ఉన్నంత వరకు కాళ్ళు చాచుకో. విరిగే దానికంటే వంగేదే మేలు. విసన్న చెప్పిందే వేదం. దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొర బుద్ధి. బూడిదలో పోసిన పన్నీరు. బోడితలకు మోకాలుకు ముడి. భక్తి లేని పూజ పత్రిచేటు. తిండికి ముందు తగువుకు వెనుకకు. తిలా పాపం తలో పిడికెడు. తుపాకీ కడుపున ఫిరంగి పుట్టినట్లు. తీగ లాగితే డొంకంతా కదిలినట్లు. రాజు కొట్టగా మొగసాలకు మొరపెట్టుట. తెడ్డు ఉండగా చెయ్యి కాల్చుకున్నట్లు. త్రాడు చాలదని బావి పూడ్చుకున్నట్లు. తులసి వనములో గంజాయి మొక్క. తెగించిన వానికి తెడ్డే లింగం. దంచినమ్మకు బొక్కిందే దక్కుడు. దినదిన గండం నూరేళ్లు ఆయుష్షు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవలే. దున్నపోతు ఈనిందంటే దూడను కట్టమన్నట్టు. దురాశ దుఃఖానికి చేటు. దూరపు కొండలు నునుపు. దేవుడు వరమిచ్చినను పూజారి వరమీయడు గదా. దొంగకు తేలు కుట్టినట్టు. దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు. దాసుడి తప్పులు దండముతో సరి. దీపం పేరు చెబితే చీకటి పోతుందా? ఇలాంటి మరెన్నో సామెతలు మనం వచ్చే వీడియోలో విందాము.